హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అంటే. సో I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో హైమా హోమ్ మేకర్ అండి. సో ఈరోజు అయితే నేను కొన్ని పూజ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ధనత్రయోదశి కోసం, ఇంకా నేను దీపావళి, ఇంకా ఎలాగో మనకి కార్తీక మాసం అనేది వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ అయితే బాక్స్ ఓపెన్ చేయగానే వీళ్ళైతే మనకి ఏదో గిఫ్ట్ కింద అయితే ఇస్తారండి. ఎప్పుడు కుంకుమ ఇంకా అమ్మవారిది ఏదో ఒక కాయిన్ అయితే పంపిస్తారు. ఈసారి అయితే కుంకుమ బన్నీ అయితే పంపించారు, చాలా బాగుంది. దానిపైన ఆవు దూడ బొమ్మ అయితే వచ్చిందనమాట, ఫోటోలాగా. సో ఇంకా అయితే ఓపెన్ చేయగానే ఇంకా ఒత్తులు అయితే ఇంకా ముందు ముందు అయితే కనిపించాయి అనమాట. ఎరుపు ఒత్తులు, పసుపు ఒత్తులు, ఇంకా గ్రీన్ ఒత్తులు అయితే తీసుకున్నాను. ఇంక ఈ ఒత్తులు అయితే మనము శనివారం అంటా గట్ట వెంకటేశ్వర స్వామికి ఎల్లో కలర్ది, ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెడ్ కలర్ది, ఇంకా ధనత్రయోదశి రోజు కోసం అయితే గ్రీన్ ఒత్తులు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దీంతో పాటు ఏకహారతి కూడా తీసుకున్నాను. సో నా దగ్గర ఏకహారతి లేదనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను నెయ్యి ఒత్తులు అయితే తీసుకున్నాను. 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను, 2 డబ్బాలు అయితే మాత్రం. సో నేను ఫస్ట్ టైం అండి ఈ ఒత్తులు అయితే తీసుకోవడం అయితే. నేను ఇంక బ్రాస్ ఐటమ్స్ వీళ్ళ దగ్గర తీసుకుంటాను తప్పించి ఇంకా ఇలా ఒత్తులు అవి అయితే ఇదే ఫస్ట్ టైం తీసుకోవడం. కానీ చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయి. అంటే నేను వాడాక మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇంకా అన్నీ చాలామంది ఇంకా చాలా క్యాండిల్స్ అది కలిపి ఉంటూ ఉంటాయి కదా, వీళ్ళైతే ఓన్లీ నెయ్యితోనే ఇంకా మనకి మంచి సుగంధమైన అమ్మవారికి ఇష్టమైనవన్నీ కలిపారనమాట. మంచి వాసన కూడా వస్తుంది వెలిగిస్తుంటే. ఇంకా వీటితో పాటు అయితే నేను ఇంకా పచ్చ కొబ్బరి అయితే తీసుకున్నానండి. నేను ఇంకా అప్పుడప్పుడు పూజలో వాడుకోవడానికి పచ్చ కొబ్బరి అనేది మనకి బాగా అవసరం ఉంటుంది కదా, సో అదైతే తీసుకున్నాను. ఇంకా అది కూడా అయిపోవాల్సిందనమాట. ఇంక ఇక్కడైతే కుబేర కుంకుమ కూడా తీసుకున్నాను. సో చాలా బాగుంటుందండి కుబేర కుంకుమ అయితే, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. నేను బయట మార్కెట్లో కింద సంవత్సరం అయితే తీసుకున్నాను కానీ అస్సలు బాగాలేదు, కలర్ అయితే కలిపేశారనమాట. ఇంక ఈ ఇయర్ అయితే మాత్రం ఇంక వీళ్ళ దగ్గర తీసుకున్నాను. ఎలాగో నేనైతే ధనత్రయోదశి రోజు కుబేర పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో ఆ రోజుకి యూజ్ అవుతుందని అయితే తీసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు వీడియో అనేది పెడుతున్నాను అనమాట. సో చాలా బాగుంది, మంచి క్వాలిటీ. ఇదైతే డైలీగా పెట్టుకుంటున్నాను, మంచిగా ఉంటుంది ఆ రోజు అంతా కూడా. మన వాసన అయితే చాలా బాగుందన్నమాట. సో స్వచ్ఛమైన కుంకుమ ఉండాలి, అదైతే మాత్రం నాకైతే బాగా నచ్చింది ఇంకా కుబేర కుంకుమ అయితే మాత్రం. సో ఇంకా ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి హారతి అనేది ఇస్తారు కదా శనివారం అంట, ఏకహారతి టైప్లోని ఇంకా ముత్యాల హారతి. సో ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇదైతే నా దగ్గర లేదని చెప్పి. ఇంకా తర్వాత అయితే మాత్రం ఇంకా అష్టలక్ష్మి దీపం అయితే తీసుకున్నానండి. చాలా బాగుంది అష్టలక్ష్మి దీపం అయితే. నా దగ్గర ఉన్న కామాక్షి దీపం చూస్తే మీకు తెలుస్తుంది ముందు వీడియోలో అయితే మాత్రం. ఇంకా అది తీసుకొని అయితే చాలా సంవత్సరాలు అవుతుందండి, 3-4 సంవత్సరాలు అవుతుంది. అస్సలు ఎలాంటి ఇది ఏం లేదు, మంచి క్వాలిటీ అనమాట. ఎన్ని సంవత్సరాలు మనం నీట్గా వాడుకోవచ్చు. ఆ తర్వాత అయితే ఇన్ని రోజులకైతే అష్టలక్ష్మి దీపం అయితే తీసుకుంటున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎన్ని రోజుల నుంచి దీనికోసం వెయిట్ చేస్తున్నాను. కొంచెం కాస్ట్ అయితే ఉంటుందండి ఇదైతే మాత్రం, కానీ మంచి క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట.
సో ఇదైతే తీసుకున్నాను. ఇంకా చాలా రోజులు నాకు చాలా ఇష్టం అనమాట అష్టలక్ష్మి దీపం అయితే. సో ఇంకా అన్నీ నేను తీసుకున్నవన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తాను. నేను వీళ్ళు ఫోన్ నెంబర్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా వీళ్ళు సాయి గురు మెటల్ అనే ఉంటుంది అనమాట. చాలా మంచి క్వాలిటీ అయితే ఇస్తారండి వీళ్ళైతే మాత్రం. సో ఇదేమి ఎలాంటి ఈ వీడియో కాదు, వాళ్ళు ఏమి నాకు ఇమ్మని కూడా చెప్పలేదు, నాకు నచ్చి నేను మీకు ఇస్తున్నాను అనమాట. నెంబర్ అయితే మాత్రం మంచి క్వాలిటీగా ఉంటుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది అని టైప్లో ఇస్తున్నాను అనమాట. సో అదేనండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ పూజా సామాన్లు లింక్ అనేది మీకు ఇస్తాను, ఫోన్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో. ఎవరో ఒక సిస్టర్ అయితే నన్ను అడిగారు అనమాట. ప్రైజ్ అయితే మాత్రం నాకు మొత్తం కలిసి 3500 ఇలా పడ్డాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైజ్ ఉంటుంది, అన్నింటికి ఒకే ప్రైజ్ ఉండదు కదా. సో ఇంకా కొంచెం ఈ అమ్మవారి దీపం ఒకటి కొంచెం ఎక్కువ కాస్ట్ అయితే పడింది, మిగతావన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయన్నమాట. సో అదండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. వీడియో అయితే చూస్తూ ఉండండి, నేను ఏమైనా చూపిస్తున్నాను అనేది.